రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to ఈరైతు తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మరి ఈ వీడియోలో పత్తి పంటలో ప్రధానంగా మొట్టమొదటిసారి ఎలాంటి మందులను పిచికారి చేసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియో తెలుసుకుందాం. దాంతోపాటు ఈ పత్తి పంటలోనే మొదటి దఫా ఎరువులో ఎలాంటి మందులు కలిపి చల్లుకోవడం వల్ల మన యొక్క పత్తి మొక్కలు అనేది మొక్క యొక్క తల్లి వేరు పిల్ల వేరు సంతత పెంచుకుంటూ దాంతోపాటు మొక్క కాండం అనేది బలపడుతూ బలంగా దృఢంగా రావాలంటే మన యొక్క పత్తి పంటలో ఈ మొదటి దఫా ఎరువులో ఎలాంటి మందు వాడుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. మీకు అందులో భాగంగా ఫస్ట్ అయితే నా దగ్గర ఉన్నటువంటి మందులు మీకు చూపిస్తాను. మనకు కోర కోరమండల్ కంపెనీలో ఇది పైరిపాస్ అనేది ఒక మంచి మందు. ఇది మనం మోనోక్రోటోపాస్ అంటాం. ఇది మనకు ముప్పై ఆరు శాతం ఎస్ఎల్ రూపంలో అందుబాటులో ఉంటుంది. దాంతోపాటు మరొకటి కోరమండల్ కంపెనీలోనే మనకు ఆర్తిన్ సూపర్ అండి. ఆర్తిన్ సూపర్ అనేది కూడా ఒక మంచి మందు. దీనిలో మనకు అస్పేట్తో పాటు ఫిప్రోనిల్ ఉంటుంది. మరి వీటితో పాటు మరొకటి మనకు అరిత్రి అండి. అరిత్రి అనేది మనకు మైకోరైజర్ ఒక మంచిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు మైకోరైజర్ వచ్చేసి గ్రానుల్స్ రూపంలో అందుబాటులో ఉంటుంది. మాత్రం మన పౌడర్ రూపంలో ఉంటుంది కాబట్టి భూమిలో త్వరగా కరిగే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి తద్వారా మొక్కకు త్వరగా మనకు ఈ మైకోరైజర్ అందడం వల్ల మొక్క యొక్క తల్లి వేరు పిల్ల వేరు త్వరగా అభివృద్ధి చెందే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి మీకు ఈ రెండు అనేది మీకు వచ్చేసి ఏ విధంగా వాడుకోవాలి, ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి క్లుప్తంగా వివరంగా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ఈ ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి. ఇక మొదటగా మనకు వచ్చేసి పత్తి పంటలో మొట్టమొదటిసారి ఎక్కువగా రైతులు మోనో అస్పేట్ వాడుతూ ఉంటారు. ఈ మోనోలో అస్పేట్ వాడుతూ ఉంటారు. దాంతోపాటు ఎక్కువగా చాలా రకాల మందులు వాడే ప్రయత్నం చేస్తారు. మీకు ఫస్ట్ వచ్చేసి ఈ పత్తి పంటలో మోనోతో పాటు ఒక మంచి టెక్నికల్ మీకు అస్పేట్ అనేది డెబ్బై శాతం సింగిల్గా ఉంటుంది. మనకు ఆర్తిన్ సూపర్లో వచ్చేసి మనకు అస్పేట్ అనేది యాభై శాతంతో పాటు మరొక మంచి కాంబినేషన్ ఇది పిప్రోనిల్ అనేది మనకు ఐదు శాతం ఉంటుంది. ఈ పిప్రోనిల్తో పాటు అస్పేట్ మనకు రెండు ఉండడం వల్ల మీ యొక్క పత్తి పంటలో ఉన్నటువంటి వివిధ రకాల కీటకాలు నివారించుకోవచ్చు. తెల్లదోమ కానీ, పచ్చిదోమ కానీ, పేనుబంక కానీ, పిండి నల్లి కాదు, తామర పురుగు అయినా కానీ ఎలాంటి కీటకాలైనా కూడా సమర్థంగా నివారించుకోవచ్చు. ముందస్తుగా వాడుకున్నట్లయితే మన యొక్క పత్తి పంటలు చేను కూడా నీట్గా గ్రీనిష్గా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. మరి దాంతోపాటు మనకు ఈ పైరిపాస్తో పాటు ఆర్తిన్ సూపర్ కాంబినేషన్లో ఒక ఎకరానికి వచ్చేసి మనకు రెండు వందల యాభై ఎంఎల్ నుంచి నాలుగు వందల ఎంఎల్ వరకు ఈ పైరి ఈ పైరిపాస్ అనే మందు వాడుకోవాలి. మనం మోనో అంటాం కదా, ఇదండి, దీన్ని వాడుకోవాలి. మరి దీంతో పాటు ఇది వచ్చేసి ఎకరానికి వచ్చేసి ఆర్తిన్ సూపర్ అనేది మనకు రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాలి. మనకు వెటబుల్ గ్రామ్స్ రూపంలో ఉంటుంది కాబట్టి మన యొక్క నీటిలో త్వరగా కరిగే అవకాశం ఉంటుంది కాబట్టి తద్వారా మొక్కకు కూడా మనకు త్వరగా అందే అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి చేను కూడా త్వరగా గ్రీన్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఎవరైతే ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర కానీ తెలంగాణ కానీ పత్తి పంట ప్రధానంగా ఎక్కువ పండిస్తున్నారో మీరు చెప్పినటువంటి కాంబినేషన్లో ఈ పైరిపాస్తో పాటు OrtainSuper Coromandel అందుబాటులో ఉంటుంది. వాడుకునే ప్రయత్నం చేయండి, కంపల్సరీ మీకు అద్భుతంగా రిజల్ట్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. మా సైడ్ చాలా మంది రైతులకు నేను ఈ రెండు కాంబినేషన్ వాడిచ్చాను. ఎందుకంటే మనకు అస్పెట్తో పాటు ఎక్స్ట్రాగా మనకి ఇందులో పిప్రోనిల్ ఉంది కాబట్టి ఒక మంచి టెక్నికల్ పిప్రోనిల్ తామర పురుగు సమర్థవంతంగా పనిచేస్తాయి కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఒక్కసారి ఈ కాంబినేషన్ వాడి చూడండి. మీకు రేటు పరంగా కూడా తక్కువనే ఉంటాయి కాబట్టి ఫస్ట్ డోస్ తక్కువనే వస్తుంది కాబట్టి కంపల్సరీ వాడుకోండి. అస్పెట్ కాకుండా OrtainSuper వాడండి, మంచి టెక్నికల్ మస్తుంది రిజల్ట్. ఏదైతే ఈ మొదటి దఫా ఎరువులో ఎలాంటి మందు వాడుకోవాలని చూసినట్లయితే మాత్రం ఇది కూడా మన కోరమండల్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దీని పేరు మనకు వచ్చేసి అరిత్రి అండి. అరిత్రి అనేది మనకు ఒక మైకోరైజా బయో ఫర్టిలైజర్ అండి. ఈ మైకోరైజా అనేసరికి చాలా రకాల కంపెనీలు అందుబాటులో ఉంటుంది. కాకపోతే గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది, ఇది మనకు పౌడర్ రూపంలో ఉంటుంది కాబట్టి భూమిలో చల్లిన వెంటనే త్వరగా మనకు ఈ మొక్క యొక్క ఏదైతే మనకు పత్తి పంట కానీ మిరప పంట కానీ వివిధ రకాల కూరగాయ పంటలు మీరు ఏ పంట అయినా కానీ వేర్లకు త్వరగా అందే అవకాశం ఉంటుంది. తద్వారా నీకు మొక్క మంచిగా బలంగా దృఢంగా పెరుగుతూ మొక్క యొక్క తల్లి వేరుతో పాటు పిల్ల వేరు కూడా మనకు అధిక సంఖ్యలో ఉండడం వల్ల మొక్క భూమిలో కూడా బలంగా ఉంటుంది. అదేవిధంగా మొక్క యొక్క స్టార్టింగ్ స్టేజ్ నుంచే మీకు బలంగా దృఢంగా మొక్క పెరిగే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి అనుకున్న దానికంటే ఎక్కువ దిగుబడి సాధించే అవకాశం అయితే ఉంటుంది. ఈ పంట కాలంలో మీరు రెండు మూడు సార్లు వేసుకోవచ్చు. కాకపోతే ఫస్ట్ మాత్రం ఫస్ట్ దఫా ఎరువులు మీరు ఏ పంట అయినా కానీ ఏ పంట చూసుకున్నా కానీ ఫస్ట్ దఫా ఎరువులో మీరు కంపల్సరీ ఈ మనకు అరిత్రి అనేది మాత్రం కంపల్సరీ వేసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనకు అన్నిటితో పోల్చేది మనకు డిఫరెంట్, ఎందుకంటే మనం పౌడర్ రూపంలో ఉంటుంది కాబట్టి భూమిలో త్వరగా కరుగుతుంది కాబట్టి మీరు వేసుకునే ప్రయత్నం చేయాలి. అరిత్రి అనేది మీ ఏరియాకి అందుబాటులో ఉంటే కంపల్సరీ తీసుకోండి. రేటు పరంగా కూడా మనకు మంచి తక్కువనే ఉంటుంది. ఎకరానికి వచ్చేసి ఇది మాత్రం మనం నాలుగు కిలోలు చల్లుకోవాలి. మీకు ఎన్ని ఎకరాలు ఉంటే నేను నాలుగు కిలోలు పెంచుకునే ప్రయత్నం చేయండి. కంపల్సరీ మాత్రం చల్లుకునే ప్రయత్నం చేయండి. వేరు వేస్తే మాత్రం కంపల్సరీ అభివృద్ధి చెందాలంటే మొక్కకు కావాల్సింది మైకోరైజా. మైకోరైజా చాలా ఇంపార్టెంట్. దీని ద్వారా ఏంటంటే మనకు తల్లి వేరు పిల్ల వేరు దృఢంగా ఉండడమే చాలా మొక్కకు ఇంపార్టెంట్ కాబట్టి మొక్కలకు కూడా తల్లి వేరు పిల్ల వేరు అంత ఇంపార్టెంట్ కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్క పంటలో మీరు వేరును మాత్రం కంపల్సరీ డెవలప్మెంట్ చేసుకోవాలి. కాబట్టి వేరు డెవలప్మెంట్ కావాలంటే మైకోరైజా మొక్క కావాలి కాబట్టి మైకోరైజాలో మనకు పౌడర్ రూపంలో ఉన్నటువంటి అరిత్రి అనేది మాత్రం ఒక మంచి మందు కాబట్టి మీరు వాడే ఏ మందు అయినా కానీ కలిపి చల్లుకునే ప్రయత్నం చేయండి. ఇకపోతే మరి ఈ ట్రేలు చూసినట్లయితే ట్రేలు వచ్చేసి మనకు దగ్గర కొద్దిగా ఈ రెండు ట్రేలలో మనం కొన్ని విత్తనాలు నాటామండి. ఆ విత్తనాలు కొంచెం మనకు పెరిగిన తర్వాత ఈ అరిత్రి అనే మందు ఉంది కదా, దీని ఎక్స్పెరిమెంట్ మీకు చూపిస్తాను. దీని యొక్క పనితనం ఏ విధంగా ఉంది అనే దాని గురించి మీకు చెప్తాను, సపరేట్ వీడియో చేస్తాను. దీని యొక్క ఏదైనా ఒక ట్రేలో మనం చల్లి ఆ చల్లిన దానికి చల్లదానికి డిఫరెంట్ ఏ విధంగా ఉంది అనే దాని గురించి ఒక వేరే సపరేట్ వీడియో చేస్తాను. ముందైతే మనకు ఈ మొక్కలు పెరగని మనం విత్తనాలు నాటాము, ఇంకా మొక్కలు రాలేదు. మొక్కలు వచ్చిన తర్వాత ఈ హైట్ వచ్చిన తర్వాత దీన్ని వాడిన తర్వాత వాడిన ట్రే ఏ విధంగా ఉంది, వాడింది ఏ విధంగా ఉంది అనేది మీకు ప్రాక్టికల్ కూడా చూపిస్తాను. ఎందుకంటే కొంతమంది రైతులకు ఒక పది గుంటలకు ఐదు గుంటలు ఇట్లా వాడిచ్చాం, వాళ్ళకు వాడింది మాత్రం బాగానే ఉంది. ఏదైతే మనకు అరిత్రి ఇది వాడారో వాడిన మొక్కను మొత్తం చెట్లు మంచిగా బలంగా పెరిగాయి, హైట్ పెరిగాయండి. వాడందుకు మీకు చిన్న చిన్నగా మొక్కలు ఉన్నాయి. అది కూడా మీకు వీలైతే వాటి గురించి కూడా మీకు నెక్స్ట్ వీడియో చెప్తాను. ఈ అరిత్రి మాత్రం చాలా ఇంపార్టెంట్ మొక్క కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా తక్కువ రేటే కాబట్టి కంపల్సరీ తీసుకోండి అండి, సరేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకున్నాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. ఎవరైనా ఛానల్ కొత్తగా చూసిన వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. చాలా మంది రైతులు వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతర రైతులకు ఉపయోగపడుతుంది షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తున్నాం. అందరూ సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.